ముందుగా అందరికి నమస్కారములు. పోతన భారతీదేవిని గురించి స్తుతించే పద్యం. శారద నీరదేందు ఘనసార పటీర మరాళ మల్లికాహార తుషార ఫేన రజతాచల కాశఫణీచ కుందమందార సిత తామర సామరయోహిని శుభాకారతు నొప్పు నిన్ను మదిగానగ నిన్నడు కొల్తు భారతి. భావం: అమ్మా భారతీదేవి, ఎంతో శుభం చేకూర్చే రూపంతో నిన్ను నా మనోనేత్రంతో ఎప్పుడు చూస్తూనే తల్లి అని పోతన సరస్వతిని స్తుతించాడు. రెండో పద్యం పోతన దుర్గాదేవిని స్తుతించే పద్యం. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారిడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటులమ్మ మనమ్మల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ది ఇచ్చుత మహత్వత్వ కవిత్వ పటిత్వ సంపదల్. భావం: త్రిమూర్తులకు తల్లి వంటి ఓ పెద్దమ్మ, దేవతలందరికీ తల్లివి. కష్టాల్లో నిన్ను నమ్మిన వేడుకున్న వారందరినీ మనసుల్లో ఉండే ఓ దుర్గామాత, నాకు గొప్ప కవితా సంపదను ప్రసాదించి కరుణించు తల్లి అని వేడుకుంటున్నాడు పోతన. మూడో పద్యం పోతన లక్ష్మీదేవిని ప్రశంసిస్తున్న పద్యం. హరికిం పట్టపు దేవి పుణ్యముల ప్రోలు వర్ధంపు బెన్నెక్క చందురుతో బుట్టువు భారతీ గిరిసుతతో నాడు పూబోడి తామరలందుండెడి ముద్దురాలు జగముల్ మన్నించు ఇల్లాలు భాసురతున్ లేముల్ వాపు తల్లి సిరి ఇచ్చున్ నిత్య కళ్యాణముల్. భావం: విష్ణు భార్య సిరి సంపదలిచ్చే తల్లి, చంద్రుని తోబుట్టువు, తామరలలో నివసించే ముద్దురాలు, లోకాలను మన్నించే స్త్రీ, దరిద్రం పోగొట్టే తల్లి అయిన లక్ష్మీదేవి సిరి సంపదను అనుగ్రహించుగాక.